maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ దేశాలలో నివసిస్తున్న విదేశీయులు నేరుగా పోర్ట్ ఆఫ్ ఎంట్రీ వద్ద జారీ చేయబడిన టూరిస్ట్ వీసాతో కువైట్లోకి ప్రవేశించడానికి అనుమతించనున్నారు. మొదటి ఉప ప్రధానమంత్రి, అంతర్గత మంత్రి షేక్ ఫహద్ అల్ యూసెఫ్ 2025 మంత్రిత్వ తీర్మానం నంబర్ 1386ను జారీ చేశారు. కొత్త నిబంధనల ప్రకారం అర్హత కలిగిన ప్రయాణికులు ఆన్ అరైవల్ టూరిస్ట్ వీసాకు అర్హత సాధించడానికి కనీసం 6 నెలల చెల్లుబాటు అయ్యే gcc నివాస అనుమతిని కలిగి ఉండాలి. ఈ నిర్ణయాన్ని అమలు చేసే బాధ్యత మంత్రిత్వ శాఖ అండర్ సెక్రటరీకి అప్పగించారు.